యస్య భూమిః ప్రమాంతరిక్షముతోదరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఓం సృష్టి ప్రారంభంలో పరమాత్మ జన సమూహములను అమైథున కర్మలతో సృష్టించెను. ఈ పృథివీ మాత వలె తన గర్భమున సంరక్షించెను మరియు సర్వలోకములను సృష్టించెను. కొన్ని విషయాల గురించి డిస్కషన్ చేసుకున్నాం. సృష్టి కల్పము ప్రారంభమైపోయింది అంటే గత కల్పములో జ్ఞానము యథాతథంగా బయటికి రావటం లేదు. వేదాలలో చెప్పినటువంటి జ్ఞానము ప్రజల మధ్యకి యథాతథంగా పరమేశ్వరుడు ఏ జ్ఞానం చెప్పారో అది రావటం లేదు. ఈ మనుషులు రకరకాల విధానాలతోటి వాళ్ళ వాళ్ళ భావాజాలను కలుపుకొని వేదాలను పట్టుకొని అవి ఇవి కలిపి చెప్తున్నారు. వేదాలు అనేటటువంటి ఏమి చెప్పాయో ప్రజలకు తెలియకుండా పోయాయి. మీకు ఒక వీడియో వినిపిస్తాను, మన హజరత్ లక్ష్మి గారు పంపించారు, అది ఒక్కసారి చూడండి. ఈ ప్రవచనకారులు ఏం చెప్తున్నారో అర్థం కాకుండా ఉంది. ఇది వినండి. ఇది
హత్యలు మాత్రమే చేసే హిందూ దేవుళ్ళ గురించి చాగంటి కోటేశ్వరరావు ఏం చెప్తున్నాడో వినండి.
ధర్మానికి హాని కలిగేటటువంటి రీతిలో ఆయన ప్రవర్తించాడు అంటే తప్ప ఆయన అవతార స్వీకారం చేసి చంపడు. అందుకే ఆయన ఒక మాట చెప్తాడు భాగవతంలో, శుద్ధ సాధులందు నన్నే నమ్ముకుని బతుకుతున్నటువంటి మహాభక్తులైన వాళ్ళ జోలికి వెడితే మాత్రం చంపేస్తాను.
భక్తుల జోలికెళ్తే చంపేస్తాడు.
శృతులందు వేదాన్ని తిరస్కరించి బతకడం, వేదాన్ని విమర్శించడం ఎక్కువైపోతే అవతారం తీసుకుని చంపేస్తాను.
మీరు రాసుకున్న వేదాలను విమర్శిస్తే, ప్రశ్నిస్తే వాళ్ళను కూడా దేవుడు చంపేస్తాడు.
గోవులందు ఆవుల జోలికి వెడితే చంపేస్తాను.
అంటే ఆవులను చంపి తినే వాళ్ళందరినీ ఈ పాటికే చంపేయాల్సింది కదా.
విప్రకోటి యందు వేదం చదువుకుని వేదాన్ని నమ్ముకుని బతుకుతున్న వాళ్ళ జోలికెడితే చంపేస్తాను.
వేదాన్ని నమ్ముకుని బతికే వాళ్ళెవరు? బ్రాహ్మణులు. వాళ్ళను ప్రశ్నిస్తే చంపేస్తాడు. ప్రశ్నించే ప్రతోడిని చంపమని చెప్పే నీ వేదాలు మీ బాపనోళ్ళకు తప్ప ఎవరికి రా ఉపయోగం?
గోవులను చంపిన వారిని దేవుడు అవతరించి వాళ్ళని చంపుతాడని, అలాగనే పరమాత్మని నమ్ముకునే భక్తులను హింసించిన వారిని దేవుడు అవతరించి వారిని చంపుతాడని, వేదాలను తిరస్కరించిన విమర్శించిన వాళ్ళని చంపివేస్తాడని 4 వేదాలలో ఎక్కడా లేదు. గోవులను హింసించకూడదు, చంపరాదు అని ఉన్నది. దానికి ప్రమాణములు ఈ క్రింది మంత్రములు చూడండి. ఏం చెప్పాలి ఇప్పుడు విన్నారు కదండి.
ఎవరు సార్ అది అటుపక్క మాట్లాడుతున్నటువంటి ఆయన?
వారి చాగంటి కోటేశ్వరరావు గారి తాలూకా భావన మంచిదే కావచ్చు, కానీ వేదాలలో అలాగ ఎక్కడా లేదు కదా. ఆ విధమైనటువంటి ప్రవచనము వారు చేయటం వల్లనే కదా అవతల వ్యక్తి ఎవరో కానీ మొత్తం వేదాలనే తిరస్కరిస్తున్నాడు. నీ వేదాలు ఎవడికి కావాలి రా అని ఆ ఏకవచనంతో ఆ విధంగా అమర్యాదపూర్వకంగా సంబోధిస్తున్నాడు. ఆ విధంగా తయారు కావడానికి ఇక్కడ చాగంటి కోటేశ్వరరావు గారు చేసిన ప్రవచనమే కదా. మరి చాగంటి కోటేశ్వరరావు గారు మరి వేదాలు చదువుకునేటట్లయితే వేదాలలో ఎక్కడైనా సరే భక్తులను తననే నమ్ముకొని ఉండినటువంటి వ్యక్తికి హాని చేస్తే చంపేస్తాను అని వేదంలో ఒక్క మంత్రం ఉన్నదా? గోవులని హింసించరాదు అని చెప్పడం జరిగింది. రాజుకి చెప్పాడు గోవుని హింసించకూడదని అక్కడ చెప్పాడు. అది ఇక్కడ సరిపోతుంది. అక్కడ భక్తులని హింసించినా వేదాలని తిరస్కరించినా చంపేస్తానని చెప్పలేదు కదా. ఇలాంటి ప్రవచనాలు చెప్పుకొని వేదాల నుంచి ప్రజల మధ్యకి వ్యతిరేక భావం వచ్చేస్తున్నది. సరైన విధానాలు కావు ఇవి. ఏం చెప్తాము? సరే, నిన్న మనకి 10:18 మానవ సృష్టి ఉత్పన్నమయ్యింది. మానవ సృష్టి కల్పం జరిగిపోయింది. కల్పం జరిగిపోయిన తర్వాత ప్రళయం అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ కల్పం ప్రారంభం కావాలి. ఆ నెక్స్ట్ కల్పము ప్రారంభము అయ్యేటటువంటి సమయంలో పరమాత్మ వేలాది మంది మనుష్యులను సమూహములను సృష్టించెను. 10:82 1 సార్.
ఇదేమన్నా అయి ఉంటుంది సార్? నేత్రములు మున్నగు ఇంద్రియములతో కూడిన
అదే సార్, అదే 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 అదే.
దీని భావార్థం నేత్రములు మున్నగు ఇంద్రియములతో కూడిన శరీర సమూహములను మరియు సూర్యుడు మున్నగు ప్రకాశలోకములను ఉత్పన్నమనర్చు మరియు జ్ఞానశక్తిచే ధీరుడగు పరమేశ్వరుడు ప్రకాశమును అనగా విశ్వమును ఉత్పన్నపరచును. మరలా గతిశీలములగు ద్యులోక పృథివీలోకములను ఉత్పన్నమునర్చును. ఆయన దిశలను మరియు ఆకాశమును ఉత్పన్నపరచినప్పుడు వాని యందు ద్యులోక పృథివీలోకములు మున్నగనివి వ్యాప్తి చెందుచుండును. అంటే ఆయన సృష్టించినటువంటి ఈ అనేకమైన ఈ మనకి కనబడుతున్నటువంటి అంతరిక్షంలో ఉన్న అనేకమైనటువంటి ఈ సూర్యుడు మున్నగున్నటువంటి ఈ ప్రకాశ లోకాలైతేనేమి, అలాగే ఈ పృథివీ మున్నగున్నటువంటి ఈ మిగిలినటువంటి పదార్థాలను అయితేనేమి, వీటిలన్నిటిని ఉత్పన్నమనర్చి అందులో వ్యాప్తి చెందుతూ ఉంటాడని.
రైట్.
అంటే ఆల్ పెర్వేడింగ్ నేచర్ అన్నాం, సర్వవ్యాపకుడు అని చెప్పేసి అన్నాం కదా సార్. ఇది అంతటిని వ్యాపించి ఉన్నాడు. వ్యాపించి ఉండి తన పరిపాలనని కొనసాగిస్తూ ఉన్నాడు పరమాత్మ.
చిన్న ఇది డిస్కషన్ చేద్దాం, మళ్ళీ నాకు గుర్తుకొచ్చింది ఒకటి. చాగంటి కోటేశ్వరరావు గారు అంటే ఒకరు అడిగారు మాట ఈ పాయింట్ని, వీడియో పంపించారు, మన నజరేత్ లక్ష్మి గారు పంపించారు. ఏమిటంటే, ఈ వీడియో విన్నారు కదా, ఆవులని చంపినటువంటి వాడిని చంపిమని దేవుడు చంపేస్తాడు అని వేదం చెప్పింది అంటున్నారు. వేదాలను తిరగవేస్తే ఏమనుంది? గోవులను గోమాంసమును తినే క్రూర జంతువుల్ని చంపమన్నాడు. క్రూర జంతువుల్ని మనసారి మనం డిస్కషన్ చేసుకున్నాం. ఇది ఏ క్రూర జంతువులైతే ఈ గోవులని ఈ వీటిని హింసిస్తున్నాయో, వాటిని భక్షిస్తున్నాయో వాటిని చంపమని వేదంలో క్లియర్గా మంత్రంలో సార్ మనం డిస్కషన్ చేసుకున్నాం. అయితే గోవులని హింసించేటటువంటి వాళ్ళ మానవులని రాజు దండించమన్నాడు, శిక్షించమన్నాడు, అంతే తప్ప మానవులని చంపమని చెప్పలేదు. ఏమంటే రామానుజులు గారు?
నమస్కారం.
నమస్తే అండి.
అంటే వేదము, జ్ఞానము, కర్మ, ఉపాసన ఈ మూడింటిని వేదము స్పృశిస్తుంది, అంటే వాటిని బోధిస్తుంది. ఏ జ్ఞానము ద్వారా అయితే ఏ కర్మలు చేయాలి, ఏ కర్మల ద్వారా చేసినట్లయితే ఏ విధంగా భగవంతుణ్ణి సమీపించవచ్చు, ఉపాసించవచ్చు, అంటే ఉన్నతమైనటువంటి మార్గాన్ని ఎన్నుకోవచ్చు అనేటటువంటిది ప్రవచనకారులు ముఖ్యంగా చెప్పవలసినటువంటి. అంటే జ్ఞానాన్ని, వేద జ్ఞానాన్ని ఉన్నది ఉన్నట్లుగా ప్రవచించాలి. ఆ విధంగా జరగడం లేదు. అంటే వేదం ఏం చెప్పింది, మనుస్మృతి ఏం చెప్పింది, లేకపోతే మిగతా గ్రంథాలు వేద ప్రతిపాదిత గ్రంథాలలో ఏవైతే వేదానుకూలమైనటువంటి ప్రవచించాయో చెప్పావో వాటిని వాళ్ళు ప్రవచించాలి. కానీ తప్పుదోవ పట్టిస్తున్నారు సార్. అంటే ఇక్కడ జ్ఞానము, కర్మలు, ఉపాసన ఈ మూడు ప్రతిపాదితమైనటువంటి వేదములు ఏదైతే పేర్కొనబడిందో వాటిని మాత్రము ప్రవచించాలి. అప్పుడు వేదాన్ని పేర్కొన్నట్లు. వేద విహితమైన కర్మలు, వేద సంబంధించినటువంటి జ్ఞానం, అంటే మానవులు సర్వమానవ సర్వజీవరాశికి క్షేమాన్ని కోరేటటువంటిది, ధర్మో రక్షతి రక్షిత అనేటటువంటి విస్తృతమైనటువంటి అర్థాన్ని ప్రవచనకారులు తీసుకోవాలి సార్. అది తీసుకోవడం లేదు, మరి వాళ్ళలో ఆ విధంగా జరుగుతున్నాయి.
ఆ ధర్మశాస్త్రంలోను 5వ అధ్యాయంలోను తీసి చూస్తే 5వ అధ్యాయంలోను మాం అనుమంత విశసిత విహంత క్రయ విక్రయి సంస్కర్త చోపకర్త చ బాధకచ్చేతి ఘాతకాహ. చంపుటకు అనుమతించువాడును, అంగములను ఛేదించువాడును, చంపువాడును, మాంసము కొనువాడును, అమ్మువాడును, వండువాడును, మాంసమును తినువాడును, వీరందరూ ఘాతకులుగా పాపులుగా ఎంచడం జరిగింది ఇక్కడ. అంతేగాని గోవులని కానీ అశ్వములు కానీ ఈ యొక్క గ్రామ్య పశువులని చంపినటువంటి వాడిని, వాటి మాంస భక్షణము చేసినటువంటి వాడిని కానీ చంపమని ఎక్కడా లేదు. భగవంతుడు అవతరించి చంపుతాడని లేదు వేదాలలో. ఇంకో దగ్గర ఏమనుంది, అసలు ఏమనుంది? ఈ గోవులని చంపినటువంటి వాడిని, గోవులను చంపి వాటి మాంసమును భక్షించే క్రూర జంతువులను తలల నరకమని చెప్పాడు. ఎవరికి? రాజుకు చెప్పాడు. ఇక్కడ క్రూర జంతువుల్ని శిరస్సులు ఖండించమన్నాడు. అంతేగాని మానవులు గోమాంసమును తినినా భక్షించినా వాటిని చంపినా వాళ్ళని చంపమని వేదాలలో లేదు. లేనటువంటి విషయాన్ని ఈ చాగంటి కోటేశ్వరరావు గారు ప్రవచనం చేసి ప్రజలకి చెప్తుంటుంటే ఇది ఇలాంటి తిరుగుబాటే వస్తుంది. ప్రజలలోంచి వేదం మీద ఒక సద్భావం కలగకుండా వేదాన్ని తిరస్కరిస్తూ వాళ్ళు చెప్పుకుంటూ వచ్చేస్తున్నారు. అసలు వేదం ఏం చెప్పిందో ప్రజలకు తెలియకుండా పోయింది. అలాగనే తననే నమ్ముకొని తనతోటి ఉన్నటువంటి వాళ్ళని కానీ, వేదాన్ని తిరస్కరించినటువంటి వాళ్ళని కానీ చంపిమని చెప్పి భగవంతుడే అవతరిస్తాడు చంపేస్తాడని చెప్పేసి లేదు సిస్టమ్ ఎక్కడా కూడా. భగవంతుడు శరీరం ధరించుతాడా అనే సిస్టమే వేదములో లేనప్పుడు మరి భక్తుల్ని హింసించినా, తనని నమ్ముకొని తనతోటి ఉన్నటువంటి వాళ్ళు హింసించినా, లేదా వేదాలను తిరస్కరించినా మరి దేవుడు ఎక్కడ అవతరిస్తాడు? అలాగన అయినట్లయితే ఇప్పుడు present day to day style తీసుకుని చూస్తే ఈ గోవులని భయంకరంగా హింసించేసేస్తున్నారు, చంపేస్తున్నారు ఈ ముస్లిం సోదరులు. ఆ యొక్క వాటిని చంపుతున్నటువంటి సీన్స్ కూడా వీడియో పోస్టులు చాలా వచ్చాయి. కబేళాలు ఏర్పాటు చేసి ఈ పశువుల్ని లోపలికి తీసుకెళ్ళిపోయి బ్రతికి ఉంటున్నటువంటి జీవి యొక్క చర్మాన్ని అలాగ ఒలిచేస్తున్నట్టుగా ఆ మిషనరీ ద్వారా చూపించారు. అక్కడ కబేళాలు ఉన్నవి. మరి ఇప్పుడు ఎందుకు అవతరించడు దేవుడు? ఎందుకు వాళ్ళని చంపటం లేదు? ఈ విధమైన ప్రవచనాలు చెయ్యడమే మన వేద సంస్కృతి శృతులు ఏం చెప్పాయో ప్రజలకు తెలియకుండా పోయాయి. అలాంటి వాళ్ళందరూ కలిపి వేదాన్ని తిరస్కరిస్తూ వేదాల మీద కామెంట్స్ చేసేస్తున్నారు. ఇది సర్వత్రా నిషిద్ధము, ఇలాంటి ప్రవచనములు చెయ్యకూడదు. వేదము ఏదైతే ఉందో అదే చెప్పాలి. వేదములలో పరమాత్మ ఏం చెప్పాడో ఒక్క పొల్లు అవతలకు కానీ పొల్లు యువతలకు కానీ లేకుండా ఉన్న విషయాలని స్పష్టంగా అర్థమయ్యే భాషలో విధానాలతో చెప్పాలి. అది చెప్పటం లేదు. అందుకే వేదాల మీద అని చెప్పేసి ఒక తిరస్కార భావంతో ఇప్పుడు అందరూ జారిపోతున్నారు. అయ్యా విశ్వేశ్వరరావు గారు ఏం చెప్తున్నారు సార్? చెయ్యి హ్యాండ్ రైజ్ చేశారు.
ఆ క్లిప్పింగ్ లో నేను ఒక పదం విన్నాను సార్. చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినటువంటిది, వేదములను నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళని అన్నారు. వేదముల్ని నమ్ముకొని జీవనం సాగిస్తున్నటువంటి వాళ్ళు ఎవరంటే వేద పారాయణం చేసుకొని ఏదో మంత్రాలు, వేదంలో ఉన్నటువంటి మంత్రాలు చెప్పుకొని ఏదో ఫంక్షన్స్కి పోయి అక్కడేమో జీవనాన్ని గడుపుతున్నటువంటి వాళ్ళు అనే అర్థాన్ని స్పృశించేటట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. వేదాలని నమ్ముకొని ఉండడం ఏంటి? వేదంలో ఉన్న జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలని తృష్ణ కావాలి. అదే విధంగా వాళ్ళకి తెలిస్తే వేదం కోసం, వేదంలో ఏమి ఉన్నదో వాళ్ళు చెప్పగలగాలి. అంతేగాని వేదాన్ని నమ్ముకొని జీవనం సాగిస్తున్నటువంటి వాళ్ళు అంటే వేరే అర్థం తీసుకొస్తుంది వాళ్ళకి.
వేదాలని నమ్ముకొని అంటే వేదనం అనే జీవనోపాధ, వేదనం అనేటువంటి జీవన పరివర్తన చేయడానికా?
రెండవ విషయం కూడా ఉంది సార్ ఇందులో. ఏంటంటే మన వేద పాఠశాలలో తమరు గమనించి ఉంటారు, పారాయణం చేయించడం వరకే వాళ్ళ పని కింద పట్టుకున్నారే తప్ప దాన్ని అందులో ఉన్నటువంటి అర్థాన్ని చెబుదాము, ఎవరినన్నా పండితుడిని కానీ జ్ఞానవంతుడిని కానీ తీసుకుని వచ్చి ప్రతి వేద పాఠశాలలో కూడాను దాన్ని అర్థాన్ని ఎలాగుంది అన్నటువంటి దాంట్లో ఆ దాని మీద అటెన్షన్ పే చేయట్లేదు. ఈ వేద పాఠశాలలు అంతంత ధనం వెచ్చిస్తూ స్థాపిస్తున్నటువంటి వేద పాఠశాలల్లో కూడాను ఊరికే ఋగ్వేదం పఠనం చేసేసేసేయండి, యజుర్వేదం కంఠస్థం చేసేసేయండి, ఇది కాదు కదా. ఇందులో కంఠస్థం చేసుకుంటే ప్రయోజనం ఏం లేదు, అర్థం తెలియకుండా. అది ఇప్పుడు పెద్ద సమస్య కింద ఉంది సార్. వాళ్ళు ఎవరు పట్టించుకోవటం లేదు. దాన్ని ఏం చేస్తే వాళ్ళకి ప్రజల్లోకి వెళుతుంది వేదం అన్నటువంటి ఒక ప్రణాళిక కానీ ఏదన్నా చేసుకోగలగాలి. అప్పుడు అర్థం తెలుసుకుంటే ఇట్లాంటి ప్రవచనాలు ఇవన్నీ రాకుండా ఉంటాయి సార్. వాళ్ళకి వాళ్ళ భావమే వేరేగా వేరే రూట్లో పోతున్నారు వాళ్ళు. ప్రవచనకారులు ఎలా ఉందంటే పబ్బం గడుపుకొని పోతాంలే, మాకు కీర్తి ప్రతిష్టలు వచ్చేస్తే చాలు, లేదా గండి పండేరాలు వచ్చేస్తే చాలు. ఇది కరెక్ట్ కాదు కదా సార్.
మీరు చెప్పింది వర్షం కరెక్టే, వేదాలలో ఉన్న విషయాలు చెప్పటం లేదు. ఇప్పుడు మన విశ్వేశ్వరరావు గారు పాయింట్ చక్కగా చెప్పారు. ఏమని అన్నారు ఇప్పుడు అందులో చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినటువంటిది ఏమంటున్నారు? వేదాలని నమ్ముకొని జీవించేటటువంటి వాళ్ళు అన్నారు. వేదాలని నమ్ముకొని జీవించడం అంటే వేదం అనేది జీవనోపాధికి వచ్చిందా, వేదం అనేటటువంటిది మోక్ష ప్రాప్తికి వచ్చిందా చెప్పాడా పరమేశ్వరుడు? ఒరే అబ్బాయి ఇగో ఇది పట్టుకుని మీ జీవనోపాధి సంపాదించుకొని బతకండిరా అన్నాడా పరమాత్మ? లేకపోతే వేద జ్ఞానాన్ని అనుష్ఠానం చేసుకొని మీ జీవనాన్ని పరివర్తన చేసుకొని మోక్ష ప్రాప్తికి పురుషార్థం చేయండి అని చెప్పాడా వేదాలని? ఇలాంటి విషయాలు క్లియర్ క్రిస్టల్గా చెప్పటం లేదు.
ఇక్కడ కర్మ బ్రాహ్మణ అని మనుస్మృతి చెప్తుంది సార్. అధ్యయనం, అధ్యాపనం, యజనం, యాజనం, దానం, పరిగ్రహం అనేటటువంటి ఇది నేటి ఉన్నటువంటి అంటే నామధారి అనేటువంటి బ్రాహ్మణులు వాటిని ఏమాత్రము లక్ష్యం పెట్టడం లేదు సార్. వేదాన్ని అధ్యయనం చేపించాలి, చేయాలి అర్థసహితంగా. యజ్ఞమును ఆచరింపజేయాలి, ఆచరించాలి. దానాన్ని అంటే జ్ఞానాన్ని దానం చేయాలి, వాళ్ళు ఇచ్చినటువంటి పరిగ్రహంతో జీవించాలి. ఇది షట్కర్మ బ్రాహ్మణ అనేటటువంటిది మనుస్మృతిలో చెప్పబడింది సార్.
ఎస్, బ్రాహ్మణుడు అనగానే వాడికి 6 కర్మలు ఉంటవి. 6 కర్మలలో వాడు చేయాల్సింది యజ్ఞము. వాడు చెయ్యాలి స్వయంలో నిత్య అగ్నిహోత్రిగా మారి నిత్యము అగ్నిహోత్రంతో యజ్ఞం చేయవలెను, అలాగనే యజ్ఞము చేయించవలెను, రెండువి. అలాగనే వేదములను వాడు స్వయంలో పఠించవలెను, ఇతరుల చేత వేదాలు చదివించవలెను. మూడవది దానము స్వీకరించవలెను, దానము ఇవ్వవలెను. ఇక్కడ కొంచెం లోపలికి వెళితే జ్ఞానాన్ని దానం చెయ్యాలి. జ్ఞాన దానము ద్వారా వీడికి వాళ్ళు ఏదైనా ఊరికనే దానం కాదు కాబట్టి ఏదో ఇస్తారు కాబట్టి అది స్వీకరించాలి ఒకటి. లేని పక్షంలో ఇంకే ఒక విధంగానైనా సరే వీడికి వచ్చిన దానం ఏదైతే వస్తుందో, ధనం వస్తుందో, ఈ ధనాన్ని కూడా వీడు దానం చేయాలి. అలాగే జ్ఞాన దానమే కాకుండా స్థూల ధనము కూడా ఎవరిని ఇస్తే వీడు స్వీకరించే అర్హత వీడికి ఉంటుంది. ఈ 6 కర్మలు కూడా బ్రాహ్మడికి వర్తిస్తాయి. మరి 6 కర్మలు వర్తించే విధానాలతోటి ఇప్పుడు చూస్తే ఎంతమంది బ్రాహ్మణులను చెప్పుకుంటున్నారో, ఈ చెప్పుకునేటటువంటి వారు నిత్య అగ్నిహోత్రులుగా ఉన్నారా? మరి వాడు బ్రాహ్మణుడు ఎలాగ అవుతున్నాడు? నిత్యము కూడా ఆ యజ్ఞము చేయించాలి. చేయిస్తున్నాడా అందరి చేత చెప్పి? లేదు. అలాగనే వేదములను స్వయంలో పఠనం చెయ్యాలి, ఇతరుల చేత చేయించాలి. జరుగుతుందా? వేద జ్ఞానాన్ని దానం అంటే ఇతరులకు చెప్పుతూ రావాలి. జరుగుతుందా? ఈ విధానాలని పక్కన పెట్టుకొని ఈ యొక్క ఆధ్యాత్మిక సంస్థ విధానాలు చెప్పినటువంటి విషయాలను సేకరించుకొని వాటిని చెప్పుకుంటూ ఇది ఒక పెద్ద ఆర్గనైజేషన్గా తయారైపోయింది దేవుడి పేరుతోటి.
తయారైపోయి ఈ భక్తి అనే కార్యక్రమంలో వీరు చేసే విధానాలకి ఏవైతే దీన్ని నమ్ముకొని ఉంటున్నారో ఆ జీవనోపాధి ఈ భక్తి అనే ముసుగులో వీళ్ళకి జీవనోపాధి సాగిపోతుంది. భక్తి అనే ముసుగులో సాగేటటువంటి జీవనోపాధిని తీసుకొని వేదాలని నమ్ముకొని జీవించే విధానం దీన్ని తీసుకెళ్ళి అక్కడ కన్వర్ట్ చేసి అక్కడ చెప్పుతూ దానికి అంటిస్తున్నారు, వేదాలకు అంటిస్తున్నారు. వేదం అంటే జ్ఞానం. అక్కడ విద్ అనే ధాతు నుంచి ఉత్పత్తి అవుతుంది వేదము పదము అంటే జ్ఞానము. జ్ఞానాన్ని నమ్ముకోవడం, దేనికి జ్ఞానాన్ని నమ్ముకోవడం అంటే అర్థము స్వయములో పురుషార్థము చేయడానికి, స్వయములో ఉన్నత గతుల్ని ప్రాప్తం చేసుకోవడానికి వేదాన్ని నమ్ముకోవాలి. అంతే తప్ప అక్కడ ద్వంద్వార్థం వచ్చేసేసింది. వేదాన్ని నమ్ముకొని జీవించేటటువంటి వాళ్ళకి హాని జరిగితే పరమాత్మ అవతరించి చంపేస్తాడు. మరి కాశ్మీర్లోను కాశ్మీర్ ఫైల్స్ పిక్చర్ వచ్చింది. కాశ్మీర్ పండితులు, ఆ పండిట్స్ అందరూ కూడా దైవ మార్గంలోనే వాళ్ళకి విధానంతో వాళ్ళు నమ్ముకొని ఉన్నారు. మరి ఎందుకు అక్కడ చంపలేదు అవతరించి దేవుడు? అదే విధంగా తీసుకుని వస్తే ఈ కబేళాల పేర్లు పెట్టి ఈ యొక్క గోవుల్ని చంపి భయంకరంగా హింసిస్తున్నారు, వాటిని చంపేస్తున్నారు, ఆ చర్మాలు వలిచేస్తున్నారు. ఇప్పుడు దేవుడు ఎందుకు అవతరించలేదు? చాగంటి కోటేశ్వరరావు గారికి ఇదే మా ప్రశ్న, ఎందుకు అవతరించి చంపటం లేదు? ద్వాపర యుగంలో కృష్ణుడు అవతరించాడని చెప్తున్నప్పుడు కృష్ణుడు అవతరించి ఆ రోజులలోనే అంటే నేటికే 5000 సంవత్సరముల క్రిందటే ఈ సృష్టి మానవుల గతి తప్పుతున్నారు, ధర్మం తప్పుతుంది, భగవంతుడు అవతరించారని చెప్తున్నప్పుడు ఒప్పుకుందాం. మరి ఆ 5000 సంవత్సరముల క్రిందట కన్నా ఇప్పుడు చూస్తే ధర్మము ఎంత గతి తప్పింది. భయమేస్తుంది బయటికి వెళ్ళిపోవడానికి, ఆడపిల్లలు వెళ్ళడానికి భయమేస్తుంది, తల్లిదండ్రుల మధ్యన, పుత్రులు ఈ సంతానం మధ్యన ఎక్కడ పొరపచ్చులు ఎలా భయంకరంగా తయారైపోతున్నవి, అన్నదమ్ములు ఏమైపోతున్నారో అర్థం కాదు, అక్కచెల్లు మధ్యన సంబంధాలు, అన్నదమ్ముల మధ్యన సంబంధాలు, భార్యాభర్తల మధ్యన సంబంధాలు ఏమైపోతున్నది, ఇప్పుడు ఎందుకు అవతరించడం లేదు? ఆలోచించాలి. ఈ విధమైనటువంటి ప్రవచనకారులు ఏం జరుగుతున్నాయో ఇలాంటి కొంతమంది వర్గము తయారయ్యి వేదాన్ని దూషిస్తున్నారు. ఎవరికరా నీ వేదాలు అని ఏకవచన సంబోధన అమర్యాదపూర్వకంగా ఆ వ్యక్తి మాట్లాడుతున్నాడు. అయ్యా, ఏ వ్యక్తి నువ్వు మాట్లాడుతున్నావో, చాగంటి కోటేశ్వరరావు గారి గురించి ఈ విధంగా ప్రవచనం చేసి చెప్తున్నావో, నీకు వేదాల గురించి తెలియదు, వారికి తెలిసి తెలియక మరి ఏంటో గారు వారు ఆ విధంగా ప్రవచనాలు చేశారు. ఇద్దరు కూడా రాంగ్ ట్రాక్లోకి వెళుతున్నారు. వేదాలు ఆ విధంగా చెప్పవు. ఎక్కడ గోవుని చంపితే చంపిమని ఎక్కడా లేదు.
భక్తులు తనని నమ్ముకొని ఉన్నటువంటి భక్తులని హింసిస్తే భగవంతుడు అవతరించుతాడు అని వేదాలలో చెప్పలేదు. ఇంకా ఇప్పుడు మీరేం చెప్పారో అవేమి కూడా వేదాలలో లేవు. ఆ విధమైన ప్రవచనం చేయడము అది అసత్యమైన ప్రవచనము. దానిని ఎవరు కూడా వేదాలని విశ్వసించి వేదాలున్న జ్ఞానాన్ని సమూలగ్రంగా ఆర్జించినటువంటి వ్యక్తులు ఎవరు కూడా వాటిని స్వీకరించరు. ఇది మీకు వీడియో మీకు అప్లోడ్ చేస్తాము, మీరు చూడండి, సత్యాసత్యాలు గ్రహించండి, యథార్థ సత్యం వైపున మరలండి, వేదాలు ఏం చెప్తున్నా మీరు తెలుసుకోండి. అయిపోయింది సార్. ఇప్పుడు మనం రెగ్యులర్ మన దాంట్లో మనం వచ్చేద్దాం.
శాంతి. ఓం అంతరిక్షగం శాంతి. ఓం పృథివీ శాంతి. ఓం ఆపః శాంతి. ఓం ఓషధయః శాంతి. ఓం వనస్పతయః శాంతి. ఓం విశ్వే దేవాః శాంతి. ఓం బ్రహ్మ శాంతి. ఓం సర్వగం శాంతి. ఓం శాంతిరేవ శాంతి. ఓం సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః. మళ్ళీ రేపు కలుద్దాం.
అందరికీ.